హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాము మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరణ కూడా తెలుసుకోబోతూ ఉన్నాము. కుంభరాశి వారు సెప్టెంబర్ ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో మీ ఇంట్లో ఉన్న శక్తి బయటకి రాబోతుంది. జాగ్రత్తగా వీడియో చూడండి. మరి మీరు గనక ఇవాల్టి మన ఈ వీడియోకి సంబంధించిన పూర్తి వివరణ తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయిండుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా అస్సలు మర్చిపోవద్దు. అలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు లభిస్తుంది. అలా లభించటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ఏ వీడియోని మీరు మిస్ అవ్వాల్సిన అవసరమే ఉండదు. ఇక ఇంతే కాకుండా ఇవాల్టి మన ఈ వీడియోని లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయటం మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా కుంభరాశి వారికి షేర్ చేయటం అస్సలంటే అస్సలకే మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఇవాల్టి మన ఈ వీడియోలోని వివరణ విషయానికి వచ్చినట్లయితే మొదటిగా మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఈ కుంభరాశి వారికి చాలా అంటే చాలా తెలివి ఎక్కువ అని చెప్పుకోవచ్చు. అంటే ఈ కుంభరాశి వారు చాలా తెలివైన వారు అని కూడా మనం తెలుసుకోవచ్చు. ఈ కుంభరాశి వారు ఎవరినైనా సరే ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. అలా అందరినీ నమ్మటం వలన చాలా త్వరగా మోసపోతూ కూడా ఉంటారు. కాబట్టి వీరు చాలా ఎక్కువ ఇబ్బందులు పడటం అనేది జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా కుంభరాశి వారికి ఆలోచన విధానం అనేది చాలా అంటే చాలా ఉత్తమంగా ఉంటూ ఉంటుంది. ఆలోచన శక్తి కూడా ఎప్పుడూ పది రెట్లు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అందరూ ఇప్పుడు గురించి ఆలోచిస్తే వీరు ఇప్పటితో పాటు దీని తరువాత కూడా ఎలా ఉండబోతుంది అని ఆలోచిస్తారు. వీరు ఏదైనా ఒక పని మొదలుపెట్టినట్లయితే గనక ఆ పనికి సంబంధించి ముందు వెనక మంచి చెడు ఇటువంటి వాటన్నిటి గురించి కూడా ఆలోచించి ఆ తర్వాతే ఆ పని మొదలు పెడుతూ ఉంటారు. కానీ వీరు ప్రతి ఒక్కరికి ఈ పనుల గురించి చెప్పటం ద్వారా వారు వీరి నాశనాన్ని కోరుకోవడం జరుగుతూ ఉంటుంది. అందువలనే వీరు చేసే కార్యాలలో ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మరి ఇంతేకాకుండా ఈ కుంభరాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం ఉన్నప్పటికీ వీరు దైవారాధన అనేది చాలా తక్కువగా చేస్తూ ఉంటారు. ఎంత మానవ శక్తి ఉన్నప్పటికీ కూడా దైవారాధన చేసి దైవ సహాయం లేనిదే ఏ పని కూడా ముందుకి సాగదు. కాబట్టి ఈ కుంభరాశి వారు ఇలా విఫలం అవ్వటానికి గల ముఖ్య ఏదైనా రీజన్ ఉంది అంటే గనక అది ఖచ్చితంగా వీరు దైవారాధన చేయకపోవటం అని మనం తెలుసుకోవాలి. ఇలా వీరు దైవారాధన చేయకపోవటం వలన ఎన్నో రకాల ఇబ్బందులు, ఆటంకాలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. వీరు దైవాన్ని ఆరాధించినప్పటికీ, దైవాన్ని పూజించనప్పటికీ కూడా ఆ పని జరిగిద్దో లేదో అనే ఆందోళనలో, ఆ ఆలోచనలో ఉండిపోతూ ఉంటారు. కుంభరాశి వారనే కాదు, ఏ రాశివారైనా ఎవ్వరైనా కూడా దైవారాధన చేసిన తరువాత ఈ పని జరిగిద్దో లేదో అనే సంకోచనలో మాత్రం అస్సలు ఉండనే ఉండకూడదు. అలా ఉన్నట్లయితే గనక ఆ పనులు కూడా అలానే జరుగుతూ ఉంటాయి, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ కుంభరాశి వారు దైవారాధన చేయటం మొదలు పెట్టండి, దైవాన్ని నమ్మటం మొదలు పెట్టండి. మరియు దైవారాధన చేసిన తరువాత మానవ శక్తి ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి దైవారాధనతో పాటు మీ ప్రయత్నం ఎప్పుడైతే సంపూర్తిగా జరుగుతూ ఉంటుందో, ఎటువంటి కల్మషం లేకుండా శుద్ధిగా మీరు ఆలోచించి మంచి మనస్సుతో ఎవ్వరినీ ఇబ్బంది పెట్టకుండా ఒక పనిని మొదలు పెడతారో అప్పుడు ఖచ్చితంగా ఆ పనిలో అన్ని విజయాలు లభిస్తాయి, విజయాలు మాత్రమే చేకూరుతాయని చెప్పుకోవచ్చు. ఒకవేళ మీకు ఎటువంటి ఇబ్బందులైనా కలిగినా, లేదు అంటే ఎవరైనా మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టాలని చూసినా దైవం మీ వంతే ఉంటూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు ఆ పనుల్లో ఇబ్బందులు లేకుండా సాఫీగా ముందుకు సాగిపోతాయి అని మనం చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి ఈ కుంభరాశి వారు ఇప్పటివరకు ఇబ్బందులు ఏవైతే పడ్డారో అందులో మరీ ముఖ్యంగా ఆర్థికంగా అభివృద్ధి లేకపోవటం. వీరు ఎక్కువగా కోరుకునేది ఆర్థిక అభివృద్ధి. ఎవరైనా కూడా డబ్బు ఉండాలి, డబ్బు కావాలి, డబ్బు సంపాదించాలి అని అనుకుంటారు. ఇలా డబ్బు సంపాదించటం అనేది ప్రతి ఒక్కరికి ఉండే అతి ముఖ్యమైన కళ, అతి ముఖ్యంగా చేయాలి అనుకునే ఒక పని అని చెప్పుకోవచ్చు. కానీ ఈ కుంభరాశి వారు ప్రతి ఒక్కరితోనూ ప్రతిదాని గురించి మాట్లాడడం మరియు అప్పుడప్పుడు కొన్ని చేయకూడని పనులు చేయడం, ఎదుటివారిని బాధించేలాగా, ఎదుటివారిని నొప్పించేలాంటి పనులు, కార్యాలు, కార్యక్రమాలు లాంటివి చేయటం ద్వారా వీరికి ఆర్థికాభివృద్ధి అనేది లేకపోవటం జరుగుతూ ఉంది. ఇక ఇంతే కాకుండా డబ్బు అంటే ఎవరికి నచ్చదు చెప్పండి? ఇప్పుడు ఉన్న ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి కూడా డబ్బు యొక్క అవసరం చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. డబ్బు లేనిదే ఏ పని జరగదు. కాబట్టి డబ్బు అనేది చాలా ముఖ్యంగా భావిస్తూ ఉంటారు. అందుగురించి ఆ డబ్బు సంపాదించటానికి ఏదైనా చేయటానికి ముందుంటారు. అలానే ఈ కుంభరాశి వారు కూడా డబ్బు సంపాదించడానికి ఏది చేయటానికైనా రెడీగా ఉంటారు. కానీ ఆలోచించి ఆ పని సరైనదా లేదా అనేది చేయటం చాలా అంటే చాలా మంచిది. కాబట్టి ఏదైనా పని చేసేటప్పుడు ఒకటికి రెండు మూడు సార్లు ఆలోచించి అవసరమైతే మీరు బాగా నమ్మిన వారి సలహాలు తీసుకొని ముందుకు సాగటం అనేది చాలా ఉత్తమం అని మనం చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి ఈ కుంభరాశి వారికైతే సెప్టెంబర్ ఎనిమిది, తొమ్మిది, పది ఈ మూడు తేదీలలో వీరి ఇంట్లో ఉన్న శక్తి అయితే బయటకి రాబోతూ ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు వీరు చేసిన కొన్ని చేయకూడని పనుల వల్ల ఈ శక్తి యొక్క ప్రభావం వీరిపై లేకుండా పోయింది. కాబట్టి ఇక నుంచి వీరికి ఈ శక్తి యొక్క అనుగ్రహం ఉండాలి అని అనుకున్నట్లయితే చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకొని నేను చెప్పిన పరిహారాలు పాటించడం చాలా అంటే చాలా ఉత్తమం అని మనం తెలుసుకోవాలన్నమాట. సో కాబట్టి మరి ఈ కుంభరాశి వారు అయితే నేను చెప్పిన విధంగా ఖచ్చితంగా ఇప్పుడు ఈ పరిహారాలు పాటించి చిన్న చిన్న మార్పులు చేర్పులు అనేది చేసుకోవడం ఇప్పటి నుంచి మొదలు పెట్టండి. దానివలన ఇంట్లో ఉన్న శక్తి బయటకు వస్తుంది. ఈ శక్తి గనక బయటకు వచ్చినట్లయితే, ఈ శక్తి యొక్క అనుగ్రహం మీపై ఉన్నట్లయితే గనక మీరు అనుకున్న పనుల్లో విజయాలు సాధిస్తారు. మీరు అనుకున్న పనులన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి అని మనం చెప్పుకోవచ్చు. మరియు కుంభరాశి వారు ఈ మూడు తేదీల్లో గాని, ఈ మూడు తేదీలు అయ్యాక గాని, అంటే సెప్టెంబర్ ఎనిమిది, తొమ్మిది, పది ఈ మూడు తేదీల్లో లేదంటే ఈ మూడు అయ్యాక గాని ఖచ్చితంగా మీరు ఏదైనా నూతనంగా ప్రారంభించటం లేదంటే నూతనమైన కొనుగోలులు చేయటం అనేది ఖచ్చితంగా చేస్తారని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు మీరు ఏదైనా పని చేసేటప్పుడు ఎదుటి వారిని నొప్పించకుండా, బాధించకుండా చేయటం అనేది చాలా మంచిది. ఇలా చేయటం ద్వారా మీరు అనుకున్న విజయాలు లభిస్తాయి మరియు మీ ఇంట్లో ఉన్న శక్తి యొక్క అనుగ్రహం మీకు పుష్టిగా లభిస్తుంది. మీకు మాత్రమే కాదు, మీ కుటుంబ సభ్యులకి కూడా లభిస్తుంది అని గుర్తుపెట్టుకోండి. ఇంతకీ ఈ శక్తి ఏంటి అని చూసుకున్నట్లయితే గనక మీ ఇంటి దైవారాధనని మీరు ఎక్కువగా ఎవరికి చేస్తూ ఉంటారో, అంటే ఇంటి కొలువు అని మనం పూజిస్తూ ఉంటాము. సో అలాగా మీ ఇంటి కొలువు ఎవరైతే ఉంటారో ఆ దైవం యొక్క శక్తి మీపై ఎల్లవేళలా ఉండబోతుంది. మరి ఈ శక్తి మిమ్మల్ని కాపాడబోతుంది మరియు మీ ఆర్థికాభివృద్ధికి ఉపయోగపడబోతుంది. ఇక ఇంతే కాకుండా మీ శత్రు వినాశనానికి ప్రతి ఒక్క దానికి కూడా ఉపయోగపడుతుంది మరియు మీరు విజయం సాధించడానికి కూడా. కాబట్టి ఇప్పటి నుంచి దైవారాధన మొదలు పెట్టండి. మీ ఇంటి కొలువుని ప్రతిరోజు పూజించటం, ఇంటిలోని ప్రతి ఒక్కరూ పూజించటం కూడా ఇప్పుడే మొదలు పెట్టండి. ఇక ఇంతే కాకుండా ప్రతిరోజు కూడా కనకధారా స్తోత్రం పఠించడం మరియు హనుమాన్ చాలీసా పఠించటం కూడా చాలా అంటే చాలా ఉత్తమం అని గుర్తుపెట్టుకోండి. మరి ఈ పరిహారాలు పాటించటం ద్వారా మీరు అనుకున్నవన్నీ కూడా లభిస్తాయి. మరి ఇది ఇవాల్టి మన ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు.